దేవునికి వందనాలు, పాస్టర్ వందనాలు, పాస్టరమ్మ వందనాలు, మన మందిరానికి అందరికీ వందనాలు. నన్ను ఫుల్ జ్వరం ఉండే, మూత్ర మంట పోస్తే బగ్గున మంట పడేది. ఆ మంట తట్టుకోలేక అక్కడ పోయి నల్గొండ పోయి, అయ్యా నాకు ప్రార్థన చేసే తండ్రి, నాకు నార్మల్గా రిపోర్ట్ వస్తే సాయం చేతండ్రి అని నేను బాధపడకుండా చెప్పిన. ప్రార్థన చేసి ఇక్కడ మూత్ర రిపోర్ట్ తీస్తే రిపోర్ట్ మంచిగా రాలేదు. అక్కడ నల్గొండ తీసిన రిపోర్టు మంచిగా నార్మల్గా వచ్చింది. రక్తంలో మూత్రంలో క్రీమ్ ఉంది, కిడ్నీలు ప్రాబ్లం లేదు, కిడ్నీలు మంచిగా ఉన్నాయని దేవుడు సహాయం చేసిండు నాకు. అయ్యా నేను బతికిన రోజులు నీ ప్రార్థన మరవకుండా నేను చచ్చిందాక నీ సేవ చేస్తాను, నీ ప్రార్థన చేస్తాను అని ఆయనకు ప్రార్థన చేసి నేను మందులు తెచ్చుకున్నాను. 3 రోజుల దాకా మందులు వాడిన మందులు 3 రోజుల తర్వాత అయిపోయినాయి. ఇంకొకటి ఉంది ఇక. ఆ ఒక్కటి తీసుకొని అయ్యా రేపు చర్చి పోదాం, చర్చి పోయి మనం మళ్ళీ పోలేమని పోదాం పనానని అనగానే నేను బాధపడుతున్నా. నా కొడుకు పాద క్యానులు ఉండే, ఆ జ్వరం తట్టుకోలేకపోయాను. మూత్రం మంట బాగా వస్తుంది. వచ్చి రాగానే ఇంత ఇడ్లీ రెండు మూడు ఇడ్లీ తిని ఇప్పుడు నన్ను బాగా చేసేవారు ఎవరు లేరు, నువ్వే పరమడాక్టరు ఏసయ్యా, నన్ను రక్షించిన దేవుడు, ఇప్పుడు నన్ను బాగా చేసి నాకు జ్వరం లేకుండా సహాయం చేతండి. ఆ డాక్టర్ వచ్చే వరకు తర్వాత మందులు పెట్టుకోవడాని సాక్ష్యం చెప్తాను అని అన్న. అనగానే పెద్ద కప్పగానే కొంచెం చెమట పట్టింది. కొంచెం చెమట పడగానే ఇంకా తర్వాత ఇంకా మొత్తానికి చెమట పట్టింది. మొత్తం మనిషినే నానిపోయినా. మనిషి నానిపోయి ఇంకా కాలు ఈపులంగా నెత్తిలంగా మొఖం ఆ జ్వరాన్ని చూసి అయ్యా చెయ్యి ఆయన అడిగి నేను వచ్చేటప్పుడు నన్ను సాయం చేస్తాను అని రాత్రి ప్రార్థన చేసిన పండుకున్నాను. నాకు జ్వరం లేదు ఇప్పుడు. నాకు 8 సంవత్సరాలు అనేకమైన బొక్కలు నొప్పులు, ఇటువంటి బొక్కలు, ఇక్కడ ఈపుల ఈ భరించే బొక్కలు, ఇదంతా పండుకోలేక చాలా ఇబ్బంది అయింది. మన జ్వరం ఫుల్ జ్వరం వచ్చినప్పుడు తండ్రి నీ జ్వరంకే తట్టుకుంటాను, ఈ బొక్కలు పుట్టిన తట్టుకుంటా తండ్రి, కారం పెట్టినట్టు మంట పడుతుంది తండ్రి, నేను పండుకోలేను తండ్రి అని ప్రార్థన చేసి ఒక్క వరం అనుకున్నాను. ఒక వరం అనుకుంటే అట్లనే నిద్రపట్టింది. ఎప్పుడు నిద్రపట్టదు చెప్పింది దేవుడని. అయ్యా మళ్ళీ పాడలు తిన్నా ఇప్పుడు లేవు, ఏమి లేవు. నాయన నా దేవా, నా యేసయ్యా, నన్ను బతికించినవు తండ్రి, నన్ను బతికించిన నాకు వందనాలు తండ్రి ప్రభువా యేసయ్యా. ఇప్పటి కూడా అయ్యా నీ సన్నిధికి వచ్చాడు నన్ను నడిపి తండ్రి. నాకు జ్వరం వచ్చినా, నొప్పి వచ్చినా, రోగం వచ్చినా ఆదివారం నాడు అంతవరకు నేను వచ్చి మళ్ళీ సాక్ష్యం చెప్తాడుగా నడిపించండి అని చెప్పిన, ప్రార్థన చేసుకున్నా. ఇప్పటి వరకు ఒళ్ళు మంట 8 సంవత్సరాల నుంచి మంట మళ్ళీ మంట ఇప్పుడు చల్లగా పండుకుంటే మంచి హాయిగా నిద్రపడుతుంది తండ్రి. నాకు సంతోషం.
ఎన్ని సంవత్సరాలు? 8 సంవత్సరాలా?
8 సంవత్సరాలు
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఆయనకు దేవుడు బాగా చేశాడు.
దేవుడు బాగా చేసిండు,
సరే, మైకి చిగపో, కూసోపో.
దేవుడు బాగా చేసిండు.
ఇంకేముందా చెప్పేది? తీసుకో.